ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం రామనుత్తాందాదిలోని తనయంలో రెండవ శ్లోకం పాసురం. కర్త వేదపిరాన్ భట్టర్. నైన తరు పేరినంబమెల్లాం పసుతేనుండినర్పాల్ సేం తరు కీర్తి రామానుజన్ముని తాళినై మేల్ వైరన్ కుణత్తు తిరువరంగత్తం తోంగుమన్బ లియంబముం కలిత్తురై ఆందాతియోతి విసై నెంజుమే నెంజుమే. ఓ మనసా, నయం శబ్దాది విషయ సుఖములను తరు ఇచ్చునటి పేర్ గొప్ప తుచ్చమైన ఇన్బం ఆనందమును ఎల్లాం అంతయును స్వయం సంసార జయమును తరు ఇచ్చిన కీర్తి గల రామానుజముని భగవద్రామానుజుల వారి తాల్ మేలై మేల్ చరణయుగులపై యుయరందు వర్ధిల్లుచున్న కోణత్తు సద్గుణ సంపద గల తిరువరంగత్తముదు తిరువరంగమదనారు ఓంగం పెరుగుచున్న అన్బాల్ ప్రీతో అయ్యంబం పలికిన కలిత్తురై అను ఛందస్తో బద్ధమైన ఆందాది ఈ రామానుజనోత్తం దానిని ఓత అధ్యయనం చేయుటకు సై దయతో సమ్మతింప. ఓ మనస, విషయములచ్చు తుచ్చ సుఖములకు మీసాలపై తేనియలను జ్ఞానమును తనాశ్రయించి ప్రపన్నులు కలిగించే వారికి అసారమగు సంసారంపై విజయం సాధించవచ్చు సామర్థ్య వైభవములు గల భగవద్రామానుజుల చరణరాజు యుగలే అట్టి యతిరాజుల వారిని లక్ష్యంగా ఉంచుకుని భాగవతోత్తున తమ గుణవర్ణనకై తత్పరుడకు శ్రీరంగామ కవి అను నామాంతరం గల ఈ మహాకవి భక్తిపూర్వకంగా రచించబడిన ఈ సుమా ఈ వరిష్ఠ కృతి కలుత్తురైన వృత్తములో సుబద్ధమైన ద్రావిడ చందరూపమైన ఈ దివ్య ప్రబంధాన్ని అధ్యాయం చేయడానికి ఇప్పుడే సంకల్పం చేయము. ఆలస్య అమృతం విషయం కదా అని పలుకుతున్నారు. కవిస్థుతి పరంగా ఈ రెండు పాసములను అనుగ్రహించి శ్రీ వీరపిరాన్ భట్ల వారు. ఈ స్థుతి అంతాదిరూపమనగా ముక్త ప్రదగ్రస్తం. ఒక పద్యాంతం వదిలి పద్యమును ఆగామి పద్యాన్ని గ్రహించటే అంతాది అని ద్రవిడ కావ్య భేదం లక్షణం. ఈ కృతత్వం ఏకాళిలో కంఠధారణ యోగ్యం ప్రౌఢమైనను ఇది ఈ విలక్షణ ప్రక్రియ చే సులభంగా ధారణ యోగ్యమైనది. ఇట్టివి కదా భగవద్రామానుజ పదాంగ ఈ దివ్య ప్రబంధ మహిమ వైభవములు. ఓ మనసా, విషయాంతరముల వల్ల కలుగు గొప్ప సుఖములన్నీ అల్పానందమైనవి, హేయములైన భావించి వాటిని విడిచి తమను ఆశ్రయం సేవించేవారు విషయమైన సంసార బంధాన్ని ఛేదించి మోక్షపదంపై నడిపించేవారు గొప్ప వ్యాప్తమైన కీర్తిని కలవారైన భగవద్రామానుజ శ్రీచరణములందు వర్ధిల్లుచున్న పరమభక్తి ఉత్కృష్ట గుణములు కల తిరువరంగ ముదనార్ నూతాందాది అనే దివ్య ప్రబంధం అనుసంధించడానికి కావలసిన కలిసి రావాల్సింది అని అంటున్నారు. నయం తరు పేరింభమెల్లాం పదుతేండ్లు నన్నినల్ పాల్ సెయం తరు కీర్తి రామానుజమునితాళినై మేల్ ఉయిరిన్ కొనత్తు తిరువరంగత్తం வரங்கத்து முத்துவங்கும் அன்பால் இயம்பும் கலிதுறை எந்தாதியோத் இசை நெஞ்சுமே. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.